శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ స్కందాగ్రజాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయాధికరణంలో మనం భాగం ఏడుగా చదువుకుంటున్నాం. ఇప్పటి వరకు బ్రహ్మే సత్యమని, మనం బ్రహ్మ నుంచే పుట్టాము, బ్రహ్మలోనే ఉన్నాము, బ్రహ్మలోనే ఐక్యమవుతామని, ప్రతి వేదాలన్నీ బ్రహ్మ గురి బ్రహ్మతత్వం గురించే చెప్తున్నాయని, ఫస్ట్ కర్మ మార్గాన్ని అవి అనుసరించి అనుసరించగా అది అద్వితీయ జ్ఞానం పొందాక ఇక్కడ మనకి బ్రహ్మతత్వం బ్రహ్మ బ్రహ్మత్వం పొందుతామని చెప్తున్నారు. ఇప్పుడు అన్నిట్లోనూ అదే అవగాహన. ఇప్పుడు మొదలు సమన్వయ అధికారంలో మనం ఏడో భాగంగా చదువుకుంటున్నాం. అవ ఉపనిషత్తులలో బోధించబడిన బ్రహ్మాత్మైకత్వ జ్ఞానం అంటే బ్రహ్మలో ఏకత్వ జ్ఞానం పొందటం కేవలం ఉపాసన కోసమే చెప్పబడినది కానీ అది యథార్థ జ్ఞానం కాజాలదు. అది భ్రాంతి జ్ఞానమే, సంపదాది జ్ఞానం వంటిది మాత్రమే అని అశంకించుకుని అది అది అలాంటిది కాదు, యథార్థ జ్ఞానమే అని ప్రతిపాదించుచున్నారు. నా చేదమితి అనంతం వై మనః అనంతా విశ్వేదేవః అనంతమేవ స తేన లోకం జయంతి. అంటే మనస్సు బృహదారణ్యక ఉపనిషత్తులో చెప్పారు ఇది. మనస్సు అనంతరం విశ్వే దేవతలు కూడా అనం అనంతమైన వారు. మనస్సు అనంతరం విశ్వే దేవతలు కూడా అనంతమైన వారు. మనసును విశ్వే దేవతలను దేవతలనుగా ఉపాసన చేసిన వాడు అనంతమైన లోకాన్ని జయిస్తాడు. మనసునే విశ్వే దేవతలుగా ఉపాసన చేస్తే అనంతమైన లోకాన్ని జయిస్తాడు అని చెప్పినట్లు ఈ బ్రహ్మాత్మ బ్రహ్మాత్మైక ఏకత్వ విజ్ఞానం సంపద్రూపం కాదు. అల్పమైన ఆలంబనాన్ని కప్పివేసి దానిని ఉత్కృష్టమైన వస్తువుతో అభిన్నంగా భావించి ఉపాసించడం సంపదుపాసన. అల్పమైన దాని గురించి అది కప్పివేసి దాన్ని ఉత్కృష్టమైన వస్తువుతో ఆ భిన్నంగా భావించి ఉపాసించడం సంపదుపాసన అంట. మనసులో అనేక వృత్తులు కలుగుతుంటాయి, అందుచేత అది అనంతం. ఎప్పుడు ఒక నిమిషం కూడా ఏదో ఒకటి ఆలోచన అనంతంగా ఉంటాయి కదా. విశ్వే దేవతలు అనంత సంఖ్యాకులు, విశ్వే దేవతలు అనంత సంఖ్యాకులంట. ఈ అనంతత్వాన్ని పురస్కరించుకుని అల్పమైన మనసును దానికంటే గొప్పవాళ్ళైన విశ్వే దేవతలుగా భావించి, అంటే మనసే విశ్వే దేవతలని ఉపాసన చేయబడినది.
విశ్వే దేవతలు అనంతమైన వాళ్ళు కాబట్టి మనస్సుని అలా భావిస్తే అట్లా చెప్తూ అల్పమైన మనస్సుని దానికంటే గొప్పవాడని విశ్వే దేవతలతో భావించి ఉపాసన చే చెప్పబడింది. అలా చెప్తాం వల్ల ఇంకా మనకి అట్లా ఉపాసన రూపంగా చెప్తున్నారు అంతే. ఇది సంపత్తు, ఇది దీన్ని సంపత్తు అంటారంట. ఆ విధంగా చేతనత్వాన్ని పురస్కరించుకుని జీవుని యందు బ్రహ్మ భేదాన్ని భావించడం సంపత్ కాదని అర్థం. సంపద ఉపాసనలో ఆరోపించబడే దానికి ప్రాధాన్యం ఉంటుంది. సంపద ఉపాసనలో అలా ఆరోపించి చెప్పడానికి ప్రాధాన్యం ఉంటుందని చెప్తున్నారు దాని గురించి. ఇంకా నచేతి మనో బ్రహ్మేత్యుపాసీత అంటే ఇది చాందోగ్యోపనిషత్తులో చెప్పారంట ఆ పాయింట్. మనసును బ్రహ్మను ఉపాసన చేయాలి. మనసును కూడా బ్రహ్మ ఫస్ట్ అలా ఒక్కోటి ప్రాణ మనసు అట్లా చెప్తారు కదా, మనసును అన్ని బ్రహ్మ దాన్ని దాటుకుని అట్లా వెళ్ళటానికి చెప్తారు. మనసును బ్రహ్మను ఉపాసన చేయాలి. ఆదిత్యో బ్రహ్మేత్యాదేశ అంటే మళ్ళీ ఆదిత్యుడు బ్రహ్మను ఉపదేశము. ఫస్ట్ మనస్సు బ్రహ్మను చెప్తారు, తర్వాత ఆదిత్యుడు బ్రహ్మను ఉపదేశము అని మనస్సు ఆదిత్యుడి మొదలైన వాటి యందు అధ్యస్థమైన అంటే ఆరోపించబడిన బ్రహ్మ దృష్టి వలె అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం అధ్యాస కాదు. ఇట్లా ఆ చెప్పటం ఒక్కోటి అట్లా చెప్పటం బట్టి అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం అట్లా అని చెప్తున్నా. బ్రహ్మ దృష్టి వలె అహం బ్రహ్మ దృష్టి వలె అహం బ్రహ్మ అనే జ్ఞానం అధ్యాస కాదు అంటే మళ్ళీ వివరణ చెప్తున్నారు. ఆలంబనాన్ని ప్రధానంగా ధ్యానించడం అధ్యాస. ఒక ఆలంబనాన్ని ఒక ఆలంబనంగా తీసుకుని ఏదన్నా ప్రధానంగా ధ్యానించడం అధ్యాస. దీనికే ప్రతీకోపాసన అని పేరు. ఇవి మెల్లమెల్లగా ఈ మా వాక్యాలన్నీ మనం పదే పదే చదువు చదువుతా ఉంటే అర్థమవుద్ది. ఇది దాని గురించి ఒక్కసారి అర్థం అయిపోవు, కానీ వినగా వినగా నేను ఫస్ట్ చదివినప్పుడు ఈ మాత్రం కూడా అర్థం కాలేదు, ఇప్పుడు కాస్త అర్థమవుతుంది. ఇట్లా మనం పదే పదే వినగా వినగా అర్థమవుతుంది. ఆలంబనాన్ని ప్రధానంగా ధ్యానించడం అధ్యాస. దీనికే ప్రతీకోపాసన అని పేరు. మనసును బ్రహ్మగాను మనస్సును ఒక బ్రహ్మగాను ఆదిత్యుణ్ణి బ్రహ్మగాను ఉపాసించడం అధ్యాస. అలా ఒక ప్రధానంగా ధ్యానించడం వల్ల ప్రతీకోపాసన అని పేరు. మనసును ఒక బ్రహ్మ అనుకుని తర్వాత ఆదిత్యుని బ్రహ్మగాను ఉపాసించడం ఒక అధ్యాస. ఆ విధంగా బ్రహ్మ అహం బ్రహ్మాస్మి ఇత్యాదికం అధ్యాస రూపమైన ఉపాసన కాదని అర్థం. ఇట్లా దానివల్ల అహం బ్రహ్మాస్మి అన్నట్టు కాదు, కానీ అలా చేయగా చేయగా ఇట్లా వస్తామని. ఓ అధ్యాసలో అధిష్టానానికి మన ఆదిత్యాదులకు ప్రాధాన్యం. అధ్యాసలో అధిష్టాన అధిష్టానం మన ఆదిత్యాలు అటువంటి వాటికి ప్రాధాన్యం ఇస్తారు ఫస్ట్ లో అన్నట్టు. నాపీతి అంటే జీవుడు బ్రహ్మ అనే జ్ఞానం. జీ వాయుర్వావ సంపర్గ అంటే వాయువు సంపర్కం.
వాయువు అని మళ్ళీ ప్రాణోవావ సంపర్క ఇది కూడా చాందోగ్యోపనిషత్తులో ఉంది. ప్రాణ ప్రాణం సంపర్కం అన్నట్లు విశిష్టమైన క్రియతో సంబంధం ఉండటం వల్ల ఏర్పడిన జ్ఞానం కాదు. ఇవన్నీ చెప్తారు అట్లా ఒక్కొక్కటి అని వివరణ. మళ్ళీ దీని గురించి వివరణ చెప్తున్నాడు. ప్రళయకాలంలో వాయువు అగ్నాదులను ఉప సంహరింప సంహరించి చేస్తుంది సంహరించి చేస్తుంది. ప్రళయకాలంలో వాయువు అగ్నులు కూడా ఉండవు, అందుచేత ఇది సంపర్కం. స్వాపకాలంలో ప్రాణం వాగాదుల్ని ఉపసంహరిస్తుంది. తర్వాత ప్రాణం వా వాక్కు వాగాదుల్ని ఉపసంహరిస్తుంది, అందుచేత ఇది కూడా అది కూడా సంపర్కమే. ఈ విధంగా సంవర్గం అనే క్రియతో సంబంధం ఉండడం చేత ప్రాణాన్ని వాయువుగా ఉపాసించాలని ప్రాణాన్ని వాయువుగా ఉపాసించాలని విధించినట్లు వృద్ధి అనే క్రియతో సంబంధం ఉండటం వల్ల జీవుల్ని బ్రహ్మగా ఉపాసించాలని విధించబడుతుంది అని కూడా చెప్పకూడదని అర్థం. ఇట్లా చెప్పకూడదు అని అంటున్నారు. ఈ వాయువు ఉపాసించే జీవుడు బ్రహ్మ అని చెప్పకూడదు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాబట్టి క్రియతో సంబంధం అన్నిటితో క్రియతో సంబంధం ఉన్నాయి కదా, జీవుడు వాయువుతోటి అగ్నితోటి అన్నిటి. అందుకని బ్రహ్మగా జీవుణ్ణి బ్రహ్మగా ఉపాసించాలని విధించబడుతున్నది అని కూడా చెప్పకూడదు, జీవుడిని బ్రహ్మగా ఉపాసించింది అని చెప్పకూడదు అని చెప్తున్నారు. ఇక్కడ నాప్య చేతి ఉపాంశు యాగాలకు అంగమైన అజ్యానికి అంటే నేతికి ప్రత్యవేక్షిత మాధ్యం భవతి అంటే యజమానుని భార్య అజ్యం చూడాలి అనే వాక్యం చేత పత్నివేక్షణం సంస్కారంగా విధించబడింది. యజమాని భార్య అజ్యం చూడాలి, ఆ యజమాని భార్య కూడా చూడాలి అంటే అనే వాక్యం చేత ప్రత్యవేక్షణం సంస్కారంగా విధించబడింది, అంటే ప్రత్యక్షంగా పాల్గొనటం అని. అలా చేస్తే ఆ అజ్యానికి ఒక సంస్కారం విశేషం ఏర్పడుతుంది. అదే విధంగా జీవుడు బ్రహ్మ అనే జ్ఞానం కర్మకు అంగమైన సంస్కారం అని అనటం కూడా కుదరదు. జీవుడు బ్రహ్మ అనే జ్ఞానం కూడా కర్మకు ఒక అంగం అని చెప్పడం కూడా కుదరదు అంటున్నారు. బ్రహ్మ బ్రహ్మాత్మ ఏకత్వ విజ్ఞానం సంపదాది రూపం అని అంగీకరిస్తే తత్వమసి అని ఇది కూడా చాందోగ్యోపనిషత్తులోదే ఈ వాక్యం కూడా. తత్వమసి తత్వమసి అంటే నువ్వే ఆ సత్తైన బ్రహ్మని. అహం బ్రహ్మాస్మి ఇది ఇదేమో బ్రహ్మ బృహదారణ్యక ఉపనిషత్తులో వాక్యం. తత్వమసేమో చాందోగ్య ఉపనిషత్తులోది. అహం బ్రహ్మ ఈ వాక్యాలు ప్రతి వాళ్ళకి తెలుసు ఈ వాక్యాలు కదా, బ్రహ్మజ్ఞాన ఇది యోగం మెడిటేషన్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. తత్వమసి అంటే చాందోగ్య ఉపనిషత్తుల వాక్యం. అహం బ్రహ్మాస్మి అనేది బృహదారణ్యక ఉపనిషత్తులోది. అహం బ్రహ్మాస్మి అంటే అంటే నేనే బ్రహ్మనని. అయమాత్మ బ్రహ్మ అది కూడా బృహదారణ్య ఉపనిషత్తులోదే. అయమాత్మ బ్రహ్మ అంటే అంటే ఈ జీవాత్మయే బ్రహ్మ, ఈ మనం ఈ జీవాత్మయే బ్రహ్మ మొదలైన వాక్యాలు బ్రహ్మ బ్రహ్మాత్మ ఏకత్వం అనే విషయాల్ని ప్రతిపాదించే పదాల సమన్వయానికి బాధ కలుగుతుంది. అట్లే ఈ ఎన్ని బ్రహ్మే అని చెప్తున్నారు కదా, అవన్నీ ప్రాణము ఎన్ని చెప్తాం వల్ల దానికి బాధ కలుగుతాయి సమన్వయానికి. అట్లే విద్యతే హృదయ గంధ్ర చిద్యంతే సర్వ సంశయాహ అంటే హృదయ గ్రంథి అనగా అంతఃకరంలో ఉన్న ఇప్పుడు హృదయ గ్రంథి గురించి చెప్తున్నారు. ఈ దీనికి అంటే హృదయ గ్రంథి అనగా అంతఃకరణలో ఉన్న రాగాది గ్రంథి లేదా చిత్తుకు మనసుకు ఏర్పడిన తాదాత్మ్యం, అది ఇది ఒకటే అనే గ్రంథి విడిపోతుంది. సమస్త అంటే రాగానికి చిత్తుకు రాగాది గ్రంథి అంటే ఇది, లేదా చిత్తుకు మనస్సుకు ఏర్పడిన మన మనసుకి రాగాలకి ఏర్పడిన తాదాత్మ్యం రెండు కూడా కలిసే ఉంటాయి కదా, అది ఇది ఒకటే అనే గ్రంథి విడిపోతుంది. రెండు విడిపోతాయంట, అది ఇది ఒకటే అన్నట్టు, రాగం చిత్తు అన్నట్టు. సమస్త సంశయాలు చిన్నాభిన్నాలు అయిపోతాయి. మొదలైన అవిద్య తొలగిపోవటం అనే ఫలాన్ని గుర్చిన శ్రవణాలు అర్ధరహితాలు అయిపోతాయి. అట్లే సంపదాది రూపమైనది బ్రహ్మాత్మ ఏకత్వ జ్ఞానం అని చెబితే బ్రహ్మ వేద బ్రహ్మైవ భవతి అంటే బ్రహ్మను తెలుసుకున్నాడు బ్రహ్మగానే అయిపోతాడు ఇత్యాది వచనాలు సరిగా కుదరవు. అందువల్ల బ్రహ్మ బ్రహ్మాత్మ ఏకత్వ విజ్ఞానం సంపదాది రూపమైనదని చెప్పడానికి వీలు లేదు. అలా సంపద రూపంలో ఫస్ట్ అగ్నిని బ్రహ్మని, వాయువు బ్రహ్మని ఇట్లా పూజిస్తారు, అట్లా దాన్ని చెప్తారు కదా, అదే బ్రహ్మని. అట్లా చేయగా చేయగా ఇట్లా వస్తాము. అందువల్ల ఇది బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి అంటే బ్రహ్మను తెలుసుకున్నాడు బ్రహ్మగానే అయిపోతాడు ఇత్యాది వచనాలు సరిగా కుదరవు. ఈ వచనాలకి వాటికి సరిగ్గా కుదరదు. అందువల్ల అందువల్ల బ్రహ్మాత్మ ఏకత్వ విజ్ఞానం సంపదాది రూపమైనదని చెప్పడానికి వీల్లేదు. అట్లా సంపద రూపంగా అట్లా చెప్పడానికి వీలుండదు అని చెప్తున్నారు. సమన్వయ అధికారమే ఇంకా చాలా ఉంది. కాస్త కాస్త చదివితేనే మనకి అర్థం చేసుకుని ఇష్టంగా ఉంటది. ఇప్పుడు కొంచెం ఏడో భాగం సమన్వయ అధికారంలో ఏడో భాగం సంపూర్ణం, ఇంకా చాలా ఉంది, రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.